Hi friends, welcome back to our channel. ఈరోజు మనము పంచదారము పల్లీతో చిక్కీలండి. పాకం పట్టే అవసరం లేకుండా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తీసుకుందాం. పల్లీలు నేను ఇక్కడ వేయించి పొట్టు తీసి తీసుకున్నాను. ఇవి వేయించుకోకుండా పచ్చివి కూడా తీసుకొని చేయొచ్చు, బాగుంటుంది. కానీ నేను ఇక్కడ వేయించుకున్నాను. మీకు మెజర్లో కావాలంటే ఒక గ్లాస్ తీసుకున్నాను. వేయింగ్లో వన్ ఎయిటీ టూ గ్రామ్స్ ఉంది ఇది. మీరు అందరి ఇంట్లో వేయింగ్ మిషన్ ఉండదు కదా, అందుకే మీరు ఏం చేస్తారు, గ్లాస్తో ఒక గ్లాస్ నిండా పల్లీలు తీసుకొని ఇలా బరకగా పొడి కొట్టుకోండి మిక్సీలో. చక్కెర ముప్పావు గ్లాస్ తీసుకోండి. ఒక గ్లాస్ పల్లీలకి ముప్పావు గ్లాసు పంచదారం సరిపోతుంది. ఇది వేయింగ్ దాంట్లో అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. మనం గ్లాస్ ప్రకారం తీసుకుంటే ముప్పావు గ్లాస్ ఉంది. ఇప్పుడు పంచదారం తీసుకున్నాం కదా, ఒక కడాయిలో వేయండి. అక్కడ ఎక్కడ మనము ఒక డ్రాప్ నూనె కానీ నీళ్లు కానీ వేసే అవసరం లేదు. ఇలా డ్రైగానే మనం వేయించుతూ ఉండాలి. హీట్ మీద వేయించుతూ ఉంటే మెల్ట్ అయిపోతుంది, పంచదారం అంతా కరిగిపోతుంది. అంతవరకు ఇలా వేయించుకోవాలి. కొంతసేపు వేయించి ఇలా పెడితే కరిగేటప్పుడు మనము చెయ్యి వదలకుండా వేయించుకోవాలి. ఇప్పుడు అంతా ఇలా వెడల్పు కానీ కొంతసేపు ఇడిస్తే కరుగుతుంది అంతా. చాలా ఈజీ అండి, ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చు. మనకి బయట దొరుకుతాయి కదా, అలాగే ఉంటాయి. నేను బెల్లంతో కూడా ఎలా చేయాలో ఒక వీడియో పెట్టినాను అప్పుడే ముందుగా. మీరు కావాలంటే నా ఛానల్లో ఉంది, చూడొచ్చు. ఇది పంచదారంతో ఈజీగా మనకి ఎవరికి కొత్తగా చేసేవాళ్ళకి కూడా ఈజీ అయ్యేటట్లు చూపిస్తున్నాను. అది ఇంకొంచెం మెల్ట్ అయ్యాకి మనం స్టవ్ మీద పెట్టినాం కదా, అంత లోపల మనం ఒక ప్లేట్కి కానీ ఇలా బండ మీద కౌంటర్ టాప్ ఉంటుంది కదా, అక్కడ కానీ నెయ్యి వేసి కొద్దిగా ఇలా అంతా స్ప్రెడ్ చేసుకుంటే మనం అంతా అయింది చిక్కి అయిన తర్వాత వేసేకి ఈజీ అవుతుంది. ముందుగానే ఇది రెడీ చేసి పెట్టేసుకోండి. మీరు ప్లేట్లో కానీ చపాతీ పీట మీద కూడా అంటించి, చపాతీ కర్ర ఉంటుంది కదా, దానికి కొద్దిగా నెయ్యి అంటిస్తే తిక్కేటప్పుడు మనకు అంటుకోకుండా వస్తుంది. మనకు అంత లోపల పంచదారం కూడా కొద్దిగా మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది చూడండి. ఎక్కడ నీళ్లు వేయద్దండి, పాకం కూడా అవసరం లేదు. మీకు ఈజీ, ఇలా వేయించుతుంటే కరిగిపోతుంది. మొత్తం కరిగిన తర్వాత ఇంకా మీకు పాకం వచ్చినట్లు లెక్క. మీరేం పాకం చూడాలి అవన్నీ అవసరం కూడా లేదు. చాలా ఈజీగా బిగినర్స్ కూడా చేసుకోవచ్చు. త్వరగా కూడా అయిపోతుందండి. ఎంతైనా కూడా మనము మెజర్ నేను చెప్పింది కరెక్ట్ తీసుకోండి. మీరు కొలతలతో అయితే ఒక మెజర్, ఒక గ్లాస్ కానీ కప్పు కానీ ఏది తీసుకుంటారో అంత పల్లీలు తీసుకుంటే ముప్పావంత చక్కెర తీసుకోండి చాలు, కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా కరుగుతూ వస్తూ ఉంటుంది. కొంచెం ఇది కరగడానికి సమయం పడుతుంది. ఇలా వేయించుతూ ఉండండి.
మనకి ఎప్పుడు ఇది కరిగే స్టార్ట్ అవుతుందో మెల్ట్ అవ్వడానికి మనము చేయి వదలకుండా కలపల్లా, లేకపోతే క్యారమలైజ్ అయ్యి నల్లగా అయ్యి మాడు వాసన వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మనకి మెల్ట్ అయ్యేది స్టార్ట్ అయితేనే ఫ్లేమ్ని తగ్గించుకోండి. ఇలాగా ఇంత అయింది కదా, ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించుకోండి, మీడియం పెట్టుకొని చెయ్యి కదులుతూ ఉండండి. ఈ మధ్యలో కొద్దిగా చక్కెర అంత ఉంటలుగా ఉంది కదా, ఈ ఉంటలన్నీ కరిగేదాకా ఇలా వేయించుకోండి. మనకేమైనా గట్టిగా అనిపిస్తే ఇలా అంటే మెల్ట్ కరిగిపోతుంది, హీట్ ఉంటుంది కాబట్టి కరిగిపోతుంది. చూడండి, ఇంతే పంచదార అంతా బాగా కరిగిపోయింది కదా. ఈ టైంలో మనము మొత్తం కరిగేలా చూసుకోవాలా. కొద్దిగా నెయ్యి ఇది ఆప్షనల్, వేస్తే వేసుకోవచ్చు. వేసుకుంటే మన చిక్కీలు బాగా షైనింగ్ ఉంటాయి పైన. ఇలా కొద్దిగా వేసి ఇంకా అంతా కరిగిపోయింది, ఎక్కడా లేదు. ఇంకా ఫుల్ సిమ్లో పెట్టేయండి. మీరు మంటని సిమ్కి పెట్టేసి ముందుగా పొడి కొట్టుకున్నాం కదా, ఆ పల్లీ పొడిని అంతా ఇందులోకి వేసుకోండి. మీరు పచ్చి పల్లీలు కొట్టి వేసినా కూడా బాగుంటుంది, అది కూడా ట్రై చేయండి. నేను ఎప్పుడు పచ్చి పల్లీలతోనే చేశాను, ఈసారి వేయించుకొని చేసాను. పల్లీలు కొద్దిగా పాతవి, అందుకే టేస్ట్ ఎట్లుంటుందో అని నేను వేయించుకొని పల్లీలు పొట్టు తీసి బాగా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఇంత మెల్ట్ అయిపోయింది కదా. నేను ఇప్పుడు సిమ్లో పెట్టేసుకున్నాను. ముందుగా మిక్సీ పట్టిన పల్లీ పొడి ఇందులో వేసేయండి. చాలా ఈజీ అండి, ఏం టెన్షన్ లేకుండా నీట్గా మీరు చేసుకోవచ్చు, బిగినర్స్ కూడా. ఏమంటే మనం మెల్ట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అంత సిమ్ముకు తెచ్చేసుకుంటే మంటని ఏమవుతుందంటే మాడు వాసన రాకుండా బాగుంటుంది. ఇప్పుడు సిమ్లోనే పెట్టి ఇది ఇంత ప్రాసెస్ చేయండి. మీరు బాగా కలపండి, ఇది ఒక ముద్దలా ఫామ్ అయ్యేదాకా కలుపుకోండి. మనం మంట చిన్నగా పెట్టుకుంటాం కదా, తగులుతూ ఉంటుంది కడాయికి, దాంతో అంతా మెల్ట్ అయ్యి ఈ పల్లీకి అంతా మొత్తం అతుక్కుంటుంది. అతుక్కొని కడాయికి అతుక్కోకుండా వచ్చేస్తుంది రౌండ్గా. అంతవరకు మీరు కలుపుకోండి. చాలాసేపు ఐదు రెండు మూడు నిమిషాలు అయిపోతుంది మీకు. ఇలా నాన్ స్టిక్ అయితే ఇంకా బాగుంటుంది. చూడండి, అంతా ఇలా ముద్దగా రావాలి, ఎక్కడ మనకి కడాయికి కరుచుకోదు, ఒక్క స్పూన్ అంతా కూడా వేస్ట్ కాకుండా నీట్గా వచ్చేస్తుంది. మంట సిమ్లోనే ఉంది, మంట ఏం ఆఫ్ చేయలేదు నేను స్టవ్ని. మీరు కూడా ఇలాగే నేను చూపించిన విధంగా స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను కదా, ఈజీగా చేసుకోండి. చాలా బాగుంటుందండి. ఇవి చేసి పెడితే కూడా నెల రోజులు నిలువ ఉంటాయి, ఏమీ కావు, ఎన్ని రోజులైనా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వస్తాను ఇవ్వచ్చు, మంచి హెల్తీ కదా ఇది కూడా. ఇప్పుడు మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, కౌంటర్ టాప్ మీదే వేసేస్తాను నేను. ఏం అతుక్కోదు, మనకేం భయం లే అతుక్కుంటుంది అనేది, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, మొత్తం పడిపోయింది పెనం కూడా. చూడండి, కడాయిలో కూడా ఏమీ లేదు, అంత నీట్గా వస్తుంది. ఏమి టెన్షన్ లేకుండా నీట్గా చేసుకోవచ్చు మనము. పాకం పట్టేది అవన్నీ కొందరికి రాదు కదా ఎలా పట్టాలని. ఇది ఏమీ లే, పంచదార వేయించుతూ పోతే అది కరిగిపోతుంది కదా. ఈ టైపు ఇలా చపాతీలా మీకు ఎంత మందము ఎంత పలుచగా కావాలో తిక్కోండి. మన ప చిక్కీలు ఎంత ఉంటాయో చూసి మీకు కాబట్టినంతలో చేసుకోవచ్చు. మీరు ఎంతైనా కానీ పల్లి పిండి చేసుకొని ఇలా చేసుకోండి. బాగా వేడిగా ఉన్నప్పుడు ఇలా బాగా తిక్కేసి చపాతీ కర్రతో మనము ఘాట్లు పెట్టేసుకుని మార్క్స్ చేసుకుందాము. ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోండి.
ఎంత పలుచగా చూసి చేసుకోండి. మీకు పలుచగా చేసినా కూడా బాగుంటాయి, ఏమి గట్టిగా ఉండవు మనం తినేటప్పుడు. చూడండి, అప్పుడే ఊడొస్తుంది, ఎక్కడ అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఫస్ట్ వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టేసుకోండి, తర్వాత పెట్టే కాదు. కొంచెం ఒత్తి బాగా పెడితే కింద దాకా పడేటట్లు నైఫ్ తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోండి చాకుతో. మీకు ఇష్టం వచ్చిన సైజు, ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేను పల్లి చిక్కీలు స్క్వేర్గానే ఉంటాయి కదా, అందుకే స్క్వేర్గానే చేస్తున్నాను పెద్ద సై ఈ సైజులో. ఒక పది నిమిషాలు ఇలా ఘాట్లు పెట్టి వదిలిపెడితే చల్లారిన తర్వాత మనం ఈజీగా పీసెస్ అయిపోతాయి. ఆ పీసెస్ని మనము ఏదైనా బాక్స్లో వేసి ముచ్చిపెట్టుకోవచ్చు. ఏమీ కావండి, చాలా బాగుంటాయి. ఎన్ని రోజులు తిన్నా కూడా టేస్ట్ కూడా బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చల్లారిపోయించండి, చేతులకి పలకగా ఎలా వచ్చేసిందో అలా వచ్చేస్తుంది, ఏం భయం పడొద్దండి. ఎంత ఈజీగా పీసెస్ అయిపోతాయి అన్ని ఇలా పీసెస్. అందుకే ముందుగా మనం వేడి ఉన్నప్పుడే ఇలా ఘాట్లు పెట్టేసుకోండి కొద్దిగా లోపల దాకా. మీరు చేస్తూ చేస్తూ మీకు ఐడియా వచ్చేస్తుంది ఎలా చేసుకోవాలని. నెయ్యి కూడా ఏమి ఇగ్గుకోదు, అంతా అలాగే ఉంది బండకి. నేను ఇట్లా స్టీల్ బాక్స్లో వేసి ముచ్చిపెట్టేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటాయి, తేమ కూడా ఉండదు. మనము కొంచెం గీ వేసినాం కదా, పాకం వచ్చినప్పుడు ఆ నెయ్యి వల్ల షైనింగ్ కూడా ఉంటాయి చిక్కీలు. మనం బయట తినేకపోతే వాళ్ళు ఎలా చేస్తారో చిక్కీలన్నీ వేయించరు, మంచిగా ఉండవు. మనం నీట్గా ఇంట్లో చేసి పెడితే వారంకి ఒకసారి మీరు ఎప్పుడైనా అట్లా చేసి పెడితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇచ్చేకి మనము తినేకి చాలా బాగుంటాయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంతే అండి, పల్లి చిక్కీ రెడీ. మనం ఎంతో రేటు పెట్టి డబ్బు పెట్టుకుంటాం కదా, అంతకన్నా ఈజీగా మీరు పావు కిలో పల్లీలతో ఎన్నో పల్లీలు చిక్కీలు చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసుకొని పెట్టుకొని ఎప్పుడు కావాలో తీసి తినచ్చు. Thanks for watching.